Hi all, welcome back to Vivansh ka world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. So thumbnail చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, అనికమ్మని బారసాల అనమాట. అండ్ ఆ మొక్క షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఈ మొక్క పేరు ఏంటో అని, సో అది కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ డెకరేషన్ జరుగుతుందనమాట. జస్ట్ ఆ ఫోమ్కి అలా గుచ్చుతున్నారు. ఆల్రెడీ ఫ్రేమ్స్ అన్నీ వచ్చేసాయి అనమాట. సో వాటికే డెకరేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ paneer butter masala ఫంక్షన్లో ఎలా చేస్తారో చూపిస్తున్నాను అనమాట. సో 3 kgs of paneer, ఎందుకంటే కొంతమందికే ఇప్పుడు గణేష్ నవరాత్రులు జరిగినప్పుడు వీడియో కాబట్టి ఇది చేశాం కాబట్టి ఫంక్షన్. సో కొంతమందికి అండ్ వైశ్యాస్ అట్లా వస్తారు కదా రిలేటివ్స్, వాళ్ళకి మాత్రమే, కొంతమందికి మాత్రమే paneer butter masala చేస్తున్నాం అనమాట. సో ఈ వంటలు చేసిన వాళ్ళు మాత్రం చాలా బాగా చేశారు. అసలు ఎంపీ గారి రఘునందన్ రావు కింద చేస్తారనమాట. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయి వంటలు. అండ్ ఇక్కడ ఏంటి అంటే పన్నీర్ని కట్ చేసిన తర్వాత అలా డీప్ ఫ్రై చేస్తున్నారు. సో జనరల్గా నేనైతే ఇంట్లో డీప్ ఫ్రై చెయ్యను. కొంతమంది అంటే రెస్టారెంట్ స్టైల్ అంటే ఫంక్షన్స్ బాగా రావాలి అంటే ఇట్లా చేస్తారనమాట. అండ్ ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది. వాళ్ళు బటర్ వేసి ఆనియన్ అదంతా వేసి కాస్తిన్ని వాటర్ పోసారనమాట. అండ్ ఇందాక వేసింది క్యాష్యూ ఉంటుంది కదా, సో జీడిపప్పు, దాన్ని గ్రైండ్ చేసామన్నమాట. సో పొడిని అందులో వేశారు, చిక్కగా వస్తుంది. అండ్ నెక్స్ట్ కట్ చేసిన ఫ్రై చేసుకున్న, డీప్ ఫ్రై చేసుకున్న paneer క్యూబ్స్ వేశారనమాట. అండ్ మసాలా కూడా వేశారు, అన్ని మసాలా అది గ్రైండ్ పట్టింది ఉంటుంది కదా, అది వేశారు. అండ్ ఇక్కడ టేస్ట్ చూడమని చెప్పారు, కొంచెం సాల్ట్ తగ్గింది. సో సాల్ట్ అండ్ కారం ఇవన్నీ మిక్స్ చేస్తే paneer butter masala రెడీ. అసలు ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి చూసారు కదా, నేను మొక్క పెట్టాము. ఇదేంటి అంటే biryani ఆకు అనమాట. చాలామంది biryani ఆకు అంటే అందరికీ ఎండిపోయిందే తెలుసు, చాలామందికి తెలీదు. ఎందుకంటే ఇది ఇలానే వేస్తారనమాట. అంటే పచ్చగా ఉన్నప్పుడే వేస్తారు, ఎండిన తర్వాత వేయరు. సో చాలా టేస్ట్ వస్తుంది, అసలు ఘుమ ఘుమలు వచ్చేస్తాయి. సో డెకరేషన్ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ ఇట్లాంటి డెకరేషన్ చేసుకున్నప్పుడు నేను ఒక్క సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అంటే మాకు వీడియోస్లో ఫొటోస్లో ఇవి ఉన్నాయి కదా వేలాడేసి తీగలు లాంటివి, అవి అడ్డొచ్చాయన్నమాట. సో చూసుకోండి. అండ్ మా అనికమ్మ నేను తయారు చేసిన లోటస్ ఉంది కదా, అందులో తీసుకొచ్చానమాట. ఎంట్రీ అలా చేసాము. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఏంటి అంటే ఫంక్షన్ జనరల్గా మొక్కులు ఉంటాయి కదా, అమ్మవారి మొక్కులు. సో ఆ మొక్కులు